వినాయక ఉత్సవాల సందర్భంగా మక్తల్ నియోజకవర్గంలోని ఉట్కూరు, మక్తల్ మండలాల్లో జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులతో కలిసి వినాయక నిమజ్జనానికి సంబంధించి గణేష్ రూట్ మార్గాన్ని పరిశీలించారు. అనంతరం మక్తల్ మినీ ట్యాంక్ బండ్ను పరిశీలించి వినాయక నిమజ్జన సమయంలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో S B C I Run Lal, Makthal C I Chandrasekhar, S I Bhagyalakshmi Reddy, Utkoor S I revenue, municipal అధికారులు పాల్గొన్నారు.
గుంతలు గుంతలు
మొత్తం ఊరు మొత్తం గుంతలే. లే లే, వినాయకుడు వచ్చే వరకు ఒక్కసారి చూడండి, ఊత కొట్టేయండి.
వన్స్ చెరువు కూడా మొత్తం ఇప్పుడేనా లాస్ట్ వన్ వీక్లో అదే అది కొంచెం maybe before three four days before అని చేస్తే అప్పటి మాట్లాడండి. గ్రేట్ పెట్టిన తర్వాత ఇక్కడ ఎందుకు లాస్ట్ టైం ఎట్లా చేసి
ఇట్లే ఇట్లే ఏలే వెనక్కి రివర్స్ వచ్చి ఒకటి ఒకటి దొబ్బింది కానీ.
రోడ్ నాలుగు ఎలాగో మీరు ఉన్నారు, గుంతలు అవన్నీ చూసి. ఓకే. డిస్ట్రిక్ట్ వ్యాప్తంగా మనం ఒకటి ఆ, అందరు ఆ, విగ్రహాలు ఎవరైతే పెడుతున్నారో ఆర్గనైజర్స్ అందరినీ పిలవడం జరిగింది ఆ రోజు. Which function? Metro garden function. ఆ రోజు దాదాపు almost two fifty to three hundred organizers, అంటే జిల్లా వ్యాప్తంగా అందరు వచ్చారు. అప్పుడు మనం ఆ, విస్తృతంగా ఆ రోజు కూడా ఆ, అందరు సిఐస్, తర్వాత ఎస్డిపిఓస్, అట్లాగే నేను కూడా మాట్లాడాను. ఆర్గనైజర్స్ తరఫు నుంచి కూడా చాలామంది మాట్లాడారు. One thing good about Narayanpet అంటే మనమే అందరూ మనం అందరం ఆ, బాధ్యతలు తీసుకుంటున్నాము. ఈ మన ఈ మన పండుగ ఉంది, మన సెలబ్రేషన్, ఈ సెలబ్రేషన్ ఫెస్టివల్ మోడ్లో ఉంటుంది కాబట్టి ఏదైనా ఏమైనా ఆ, జరగకుండా, un unwanted or unintended items జరగకుండా జరుగుతున్నది. అది అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు కి నేను ఆ విధంగానే will make sure కి అది జరుగుతుంది. ఏమైనా ఇష్యూ ఉన్నా or something is there, police వాళ్ళని చెప్పి.